Hi friends, welcome to movie mood Telugu. Movie name వచ్చేసి Terrifier two. Two hours eighteen minutes run టైమ్తో Amazon ప్రైమ్లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. ఇంకా మూవీ ఎలా అనిపించిందంటే వామ్మో భయంకరంగా ఉంది, చూడలేకపోయాను. అంత బ్లడ్ అండ్ వైలెన్స్ బాగా ఉంటుంది, కానీ నాకైతే నచ్చింది. మూవీ జోనర్ వచ్చేసి స్లాషర్ హారర్. ఇంకా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా అంటే చూడొచ్చు, కానీ లాస్ట్లో ఒక లిప్స్ లిప్ కిస్ సీన్ ఉంటుంది. మిగతా మూవీ అంతా హ్యాపీగా చూడొచ్చు. ఇంకా స్టోరీ లైన్కి వస్తే టెరిఫైర్ మొదటి పార్ట్లో ఆర్ట్ the clown అనే వ్యక్తి ఉంటాడు. అతడు చనిపోయినట్లు చూపిస్తారు, కానీ మళ్ళీ బ్రతికి వస్తాడు. దీనివలన అతను కొన్ని శక్తులు కలిగిన వాడని అర్థమవుతుంది. సో ఈ పార్ట్లో ఒక హాలోవెన్ హాలోవెన్ రాత్రి ఆర్ట్ the clown కొంతమంది అజ్ఞాత వ్యక్తులను క్రూరంగా భయంకరంగా ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తాడు. ఇదే సమయంలో హీరోయిన్ సియానా తన తండ్రి ఇచ్చిన ఏంజల్ వారియర్ కాస్ట్యూమ్ని హాలోవీన్ కోసం సిద్ధం చేసుకొని ఆ రోజు రాత్రి వేసుకుంటుంది. అప్పుడు ఆమె కుటుంబానికి ఆర్ట్ the క్లౌన్కి ఏమైనా సూపర్ న్యాచురల్ కనెక్షన్ ఉందా అన్నట్లు ఆమె మదర్కి అనుమానం వస్తుంది. ఇంకా హీరోయిన్ తమ్ముడు జొనాథన్ ఆర్ట్ the clown గురించి తెలుసుకోవడంలో ఆసక్తి చూపిస్తూ ఉంటాడు. హీరోయిన్ సియానాకి కొన్ని పవర్స్ ఉంటాయి. తన తండ్రి చనిపోయే ముందు తనకు ఒక కత్తిని ఇస్తాడు. దాని ద్వారా తనకు పవర్స్ వస్తాయి. అయితే ఈ సియానా ఆర్ట్ the clown నుండి తన ఫ్యామిలీని కాపాడుకుందా లేదా, ఆర్ట్ the క్లౌన్ని చివరికి చంపుతుందా లేదా అనేది మీరు మూవీలోనే చూడాలి. ఇంకా మూవీ ఇన్డెప్త్గా ఎలా అనిపించిందంటే బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కానీ వాడు అదే ఆర్ట్ the clown అసలు అంత ఘోరంగా చాలా దారుణంగా దొరికిన ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోతాడు. ఇలాంటి ఒక సైకో కిల్లర్ మూవీని నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు. నిజంగా పేరుకు తగ్గట్టు ఉంటుంది సినిమా, మామూలుగా ఉండదు. టెర్రర్ అంతే, చాలా వైలెంట్గా ఉంటుంది. కొన్ని చోట్ల చాలా హర్రర్ సీన్స్ ఉన్నాయి, అవి బాగా నచ్చుతాయి మూవీలో. ఇంకా మూవీలో అయితే ఒక సీన్ ఉంటుంది భయ్యా, ఫైవ్ మినిట్స్. హీరోయిన్ ఫ్రెండ్ అయిన యాలీని ఆర్ట్ చాలా దారుణంగా చిత్రహింసలు పెడుతూ చంపుతాడు. ఆ సీన్ అయితే చాలా టెర్రర్గా ఉంటుంది. వామ్మో, నాకైతే ఒక మనిషిని ఇంతలా చంపుతారా, ఇంత ఘోరంగా అనిపించింది. షాక్ అయిపోయాను. ఇలాంటి సీన్స్ మీరు కూడా ఎప్పుడు చూసుండ్రు, అలా ఉంటుంది. ఈ మూవీకి హైలైట్ సీన్ అదే. ఇంకా ఈ మూవీలో ఆర్ట్ చేసే హత్యలన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. రకరకాలుగా టార్చర్ చేసి చంపుతుంటాడు. ఆ సీన్స్ అన్నీ చాలా రియలిస్టిక్గా అనిపిస్తాయి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉంటుంది భయ్యా. ఆ మ్యూజిక్ మనలో భయాన్ని ఇంకొంచెం పెంచేలా ఉంటుంది. సూపర్ అంతే. సినిమాటోగ్రఫీ కూడా పర్ఫెక్ట్ ఉంది. కానీ ఈ మూవీ సెన్సిటివ్గా ఉండే వాళ్ళు అస్సలు చూడలేరు. హర్రర్ ఓకే, కానీ ఆ బ్లడ్ అండ్ వైలెన్స్ అయితే మూవీ అంతా ఉంటుంది. ఇంకా ఆర్ట్ the క్లౌన్కి మాటలు లేకపోయినా తన భయంకరమైన ఎక్స్ప్రెషన్స్తో మూవీ అంతా చాలా బాగా పెర్ఫామ్ చేశారు. ఇంకా హీరోయిన్ సియానా, తన తమ్ముడు జనార్దన్ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు.
ఈ మూవీలో స్టోరీ ఏముండదు, కానీ ఆ సైకో మనుషుల్ని చంపే సీన్స్, ఇంకా ఆ సైకోకి హీరోయిన్కి ఉన్న సూపర్ పవర్స్ కనెక్షన్ గురించి చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది మూవీ. అక్కడక్కడ స్లోగా అనిపించిన ప్రతిసారి ఏదో ఒక హైలైట్ సీన్ రావడంతో పెద్దగా ఏం ఫీల్ అవ్వలేదు నేనైతే. ఇంక ఈ మూవీ పార్ట్ త్రీ కూడా ఉంది, ఆ మూవీ కూడా చూసి నేను రివ్యూ ఇస్తాను. సో మీరు కూడా ఇలాంటి మూవీస్ ఇష్టపడితే, హారర్ హారర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళు, ఈ బ్లడ్ అండ్ వైలెన్స్ ఇలాంటివన్నీ ఓకే అనుకున్న వాళ్ళు మస్ట్ వాచ్ మూవీ. నా రేటింగ్ వచ్చేసి ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.